కుల వ్యవస్థ నిర్మూలనతో పాటు మహిళోద్ధరణకు కృషి చేసిన మహనీయుడు జ్యోతిరావు పూలే అని కేవీపీఎస్ నగర కార్యదర్శి భాస్కర్ పేర్కొన్నారు. శుక్రవారం కర్నూలు అర్బన్ 32వ వార్డు ముజఫర్ నగర్లో వార్డు అధ్యక్షుడు ఈ రామాంజనేయుల అధ్యక్షతన జ్యోతిరావు పూలే 198వ జయంతి ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి కేవీపీఎస్ నగర కార్యదర్శి భాస్కర్, సిఐటియు నగర ఉపాధ్యక్షుడు కె సుధాకరప్ప, కేవీపీఎస్ నగర సహాయ కార్యదర్శి ఎంసీ ఆనందరు హాజరయ్యారు. ముందుగా జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ నగర కార్యదర్శులు ఎం భాస్కర్ మాట్లాడుతూ 1873 సెప్టెంబర్ 24న పూలే తన అనుచరులతో కలిసి దిగువ కులాల ప్రజలకు సమాన హక్కులను పొందడానికి సత్యశోధక్ సమాజ్ ఏర్పాటు చేశాడన్నారు. తన సతీమణి సావిత్రిబాయి పూలేతో కలిసి అణగారిన వర్గాలకు విద్యను అందించాలని మొదటి పంతులమ్మగా ఆమెను తీర్చిదిద్దారని అన్నారు. సిఐటియు నగర ఉపాధ్యక్షులు కె సుధాకరప్ప మాట్లాడుతూ మతాలు, కులాల మధ్య తారతమ్యం లేకుండా అణగారిన వర్గాల అభ్యున్నతి కోసం పనిచేశాడని కొనియాడారు. లాగ్రేంజ్లోని సామాజిక సంస్కరణ ఉద్యమంలో పూలే ఒక ముఖ్యమైన వ్యక్తిగా పరిగణించబడినట్లు చెప్పారు. కావున పూలే దంపతులు ఆశయ సాధన కోసం కుల వివక్ష పోరాట సమితి నిరంతరం కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి K Suresh, M Shravan Kumar, M Beesanna, Mahesh, Chittibabu, B Raju, Ayyappa Swamy, Venkatesh, K Raju, KVPS నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రకంగా మనిషిని చదువుకు చాలా దూరం చేసేవాళ్ళు. కానీ వాళ్ళ వీళ్ళ తోటకాడికి వచ్చి, అరే మనకు చదువు ఎందుకురైనా శూద్రుడు మనకు చదవనియరు అని చెప్పి వాళ్ళ నాయన కూడా సూటిపోటీ మాటలు మాట్లాడించి ఆయన చదువు మానిపించినారు. అయినా ఇంకా కొంతమంది ఈయనకు కొంతమంది తోడు ఈయన ఫ్రెండ్స్తో ఉండి ఆయన అరే నాయన ఆయనకు మంచి తెలివి ఉంది చుట్టుపక్కల ఆయన పట్టు వదలకుండా చిన్న మరాఠీ భాష నేర్చుకొని చిన్నగా మన రాయడము, లెక్కలు చేసుకోవడం అన్నీ చూసుకున్నాడు, బాగా నేర్చుకున్నాడు. నేర్చుకొని చదువు పట్ల ఆసక్తి చూపించినాడు. బాగా ఆసక్తి చూపించి ఏమైందంటే తర్వాత ఆయన మళ్ళీ చదువుకుపోయినాడు. మళ్ళీ తర్వాత పంపించినాడు. తర్వాత మన దళిత మహిళల పైన, దళితుల పైన ఈయన మంచి పోరాటం చేసినాడు. ఈరోజు దళితులు ఉన్నతంగా చదువుకోవడానికి అవకాశం ఇచ్చినారు ఎవరంటే మా.